సైన్యంలో భటులు కుస్తీలు, ఆయుధ ప్రయోగాలు, సవారీ మొదలైనవి బాగా నేర్చేవారు. కృష్ణదేవరాయలు మంచి సాములలో సవారీలో ఆరితేరిన జట్టీలు మేడి జట్టి. ప్రతిరోజు కుసుమ నూనె చిన్న గిన్నెడు తాగి అదే నూనెతో అంగమర్దనం చేయించుకొని సాము చేసి సవారీ చేసి కుస్తీలు పట్టేవాడని పీస్ అనే విదేశీ యాత్రికుడు రాశాడు. ఆ కాలంలో స్త్రీలు కూడా మంచి జట్టీలుగా సిద్ధమై కుస్తీలు చేసేవారు. క్రీస్తు శకం పద్నాలుగు నలభై ఆరు నాటి నుంచి నాటి ఒక శాసనంలో హరియక్క అనే ఆమె తన తండ్రిని కుస్తీలో చంపిన జట్టీలతో కుస్తీ చేసి వాళ్ళని చంపి పగదీర్చుకున్నట్టు రాసి. జమలకు సాము చేయటంలో ఆసక్తి, జనులకు సాని సామి సాము చేయటంలో ఆసక్తి. జానకి త్రాటి తుపాకీ ప్రయోగంలోనికి వచ్చిన కత్తి యుద్ధానికి ఇంకా ప్రాధాన్యం ఉండే. అంచేత జనులు కుస్తీలు, కత్తిసాము, కట్టెసాము, సవారీ మొదలైనవి నేర్చుకొని వాడవాడలలో సాము గరడి, తాలింఖానాలు, అఖాడాలు ఉండి సాము సారలతో భూమిని లోతుగా తవ్వి మన్ను తీసివేసి అందులో ఇసక సగం వరకు పైభాగాన్ని ఎర్రమట్టితో నింపేవారు. అలాంటి రంగంలో సాము చేర్చడానికి సాము చెయ్యటానికి కావలసిన గదలు, ముద్గరాలు, వీటినే వర్ణ వ్యత్యాసంలో ఉర్దూలో ముగ్ధర్ అంట. సంగడాలు, వీటిని ఉర్దూలో సింగ్ తోలాలంటారు. అలాగే మధ్య కరు ఇరు ఇరుప్రక్కల చిన్న రాతి చక్రాలు కల ఉండే. సాములో కుస్తీలో బాగా గడతేరిన వాడు జట్టీలని, కొంతకారులని పిలిచేవారు.
అందరికీ పెట్టిందే
నేటికి కూడా సాము గరడిలో పై ఆచార విధానమే వర్తిస్తుంది.
పిల్లలు
వీరుల స్మారకార్థమై వీర గల్లులను స్థాపించి అవి నేటికి చాలా పల్లెల్లో కనపడుతుంది. ఏదైనా ఉద్యమం వస్తే జనులు శకునాలు చూసేవారు. అదేవిధంగా రాజులు యుద్ధానికి బయలుదేర సంకల్పించిన తెల్లవారు కామున వారు వీరుల్లోనూ నగరోపాంతంలోనూ శకులను గమనించేవారు. దానికి ఉపశృతి అన్నారు. కృష్ణదేవరాయలు కటకం ఓఢ్రదేశంపై దండయాత్రకు వెళ్ళటానికి ముందు ఉపశృతిని విచారించారు. అంటే శకునం. ఆనాడు తెల్లవారటానికి ముందే ఒక చాకలి మైల బట్టలు బండపై ఉతుకుతూ ఉతుకుతూ అదే తాళంగా ఈ విధంగా పాడుకుంటూ ఉండేవాడు. కొండవీడు మనదేరా, కొండపల్లి మనదేరా, కాదని వాదుకు వస్తే కటకం దాకా మనదేరా.
వెంటనే అతడు సైన్యాలతో బయలుదేరాడు. చాకలివాడి కూడా పరదేశాన్ని మనవీర అనునంత రాజ్యాభిమానం ప్రశంసకు పాత్ర. బీదర్ పట్టణంలో ఖరీదు సుల్తాను కాలం నాటి కోట, బరీద్ సుల్తాన్ నాటి కాలం కాటు రంగీన్ మహల్, చీనీ మహల్ మొదలైనవి. రంగీన్ మహల్ను అలీ బరీద్ అనే సుల్తాన్ పదిహేను నలభై డెబ్భై ఆరు మధ్యలో కట్టి ఇక్కడ కోటలో లభించిన ఇనప ముళ్ళను లగన్ ముళ్ళు ఇలా ఉండేవి.
ప్రసాద్ పెద్ద కోడలేమో బయట పని చేస్తుంది.
కొన్నిటి ఆర్ష శాఖ వారు కొట్టి ఇతర యుద్ధ పరికరాలతో పాటు ఉంచి ఇనప ముళ్ళ ఉర్దూలో గోఖురు అంట, కన్నడంలో లగన్ ముళ్ళు అంట. లగాన్ అనే సినిమా కూడా ఉంది, మనకి తెలుసు. ఇవి రెండంగుళాల పొడవు, నాలుగు కొనల్లో భూమిపై వాటి నాటిన నాటిన ఎటేసినా సరే మూడు పాదాలపై నిలిచి నాలుగవ పాదం పైకి లేచి ఉంటాయి. ఇవి దబ్బనమంత మందంగా ఉంటాయి. వాటిని లక్షల కొద్దీ సిద్ధం చేసి శత్రువులు దాడి చేసేవేళ కోట చుట్టూ చల్లి నడిచేవారు. శత్రువు గజగ త్వరగాలు కానీ కాల్బలాలు కానీ వేగంగా రాకుండటానికి రాత్రి కానీ లేక పగలు కానీ చూసుకొనక కాలి నడిచిన ఆ సూదుల వంటి ముళ్ళు శత్రు సైన్యాలకి నష్టం కలిగి అది అపూర్వ పద్ధతి. అలాంటివి మరెక్కడా మనం చూడం. మన వాంగ్మయంలో వాటి జాడలు లేవు. బహమనీ సుల్తాన్ల యుద్ధ తంత్రంలో ఈ లగన్ ముళ్ళు కూడా చేరు. విజయనగర రాజుల కాలంలో ఉండిన చింతలపూడి ఎల్లనార్యుడు తారక బ్రహ్మరాజీయంలో అచ్యుతదేవరాయలను కీర్తించాడు. అచ్యుతుడి వద్ద నంజతిమ్మన అనే అతడు గ్రంథాసార లేఖకుడై మంత్రి అయి ఉన్నాడు. ఆ రాయల కృప గ్రంథాసారము వ్రాయు కీర్తి సంపాదించు ధీరగుణాఢ్యుడు కందాసారపు అంజరును తిమ్మ సచివుడు శరుడు. కందాసారం లేక గ్రంథసారం అంటే మిలిటరీ లెక్కలని పీఠికారులైన పీఠికాకారులు కోడార కోరాడ రామకృష్ణయ్య గారు రాశారు. ఈ స్కంధావారం నుండి ఏర్పడి ఉంటుంది. సైన్య సంబంధమైన లెక్కలు వ్రాయడం గొప్ప పదవి అప్పుడు.
పాతి లక్షల దగ్గరకు ఒకటికి
ఆనాటి నాణేలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా వాడారు, వాటి విలువ ఏమిటి రేపు.
పాతి లక్షలు జీతం అమెరికాలోనే.